నూట డెబ్బై ఐదు గెలుస్తా అంటారు. ఫస్ట్ గెలవాల్సిన నూట డెబ్బై ఐదు కాదు. బీటెక్ రవి గారు ఒక లైవ్లో చెప్పారు, పులివెందుల పరిస్థితి ఏంటి ఒకసారి విందాం మనం కూడా.
సో ఈ సక్సెస్ అయ్యారా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ అయినట్లు.
ఉమ్. అంటే ఈ సక్సెస్ రిజల్ట్ ఎలా ఉంటుంది?
ఆ, చ- అది ఇప్పుడు మేము చెప్పినా కదా, మా పులివెందులో గెలుస్తామా అంటే మీరే ఆ పులివెందులో గెలుస్తామా అది ఇది అంటారు కదా, ఎందుకు వెయిట్ చేయండి.
ఉమ్.
ఇప్పుడు ఆహా, పులివెందుల నిజంగా ఆ, హైదరాబాద్ ఓడగొట్టాం కదా, మేము ఓడగొట్టే శక్తి మాకుంది కదా, అదే మేము చెప్పేది.
అవును.
జగన్ కూడా ఓడగొడతాం, మాకు ఆ కెపాసిటీ, ఓడగొట్టే కెపాసిటీ మాకు ఉంది కదా.
ఉమ్. అవును, దిగితే ఓడిపోతున్నారు అంటే కనుక దియ్యం కదా ఓడిపోతారు.
ఆ, మే- ఆ, మేము మాకు ఓడగొట్టే శక్తి ఉంది కాబట్టి మేము ఇప్పటికి అదే చెప్తాం, జగన్మోహన్ రెడ్డిని ఓడగొడతామని.
వైసీపీ నాయకుల పరిస్థితి ఎలా ఉంది, వైసీపీ కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఈ వీడియో ద్వారా చూద్దాం.
నుంచి ఇదేనా రావటం?
ఎవరండి అమ్మాయి?
అమ్మాయా? ఎవరే అమ్మాయి అంటే ఎక్కడా?
అదిగోనండి ఆ అమ్మాయే. అదిగోండి నల్లకోటు తీసుకుంది.
ఎక్కడే?
అయ్యో వేసుకుంటుందండి నల్ల కోటు.
ఏంటి ఇక్కడేనా?
ఆ ఇక్కడే ఇక్కడ ఇక్కడండి.
ఏంటి కనపడదే?
అదిగో జుట్టు సవరించుకుంటుందండి.
ఎక్కడే?
అరే హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుందండి.
ఎక్కడే చెప్పు, ఎక్కడికే?
ఆ, వెళ్ళిపోతుందండి అమ్మాయి,
ఏంటే నాకు కనపడిన అమ్మాయి నీకు ఎలా కనపడింది?
వెళ్ళిపోతుందండి.
అంటే నాకు కనపడిన అమ్మాయి నీకు కనపడిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టేగా.
మీకేం కనిపించడం లేదా?
నువ్వు మారిపోయావే, మారిపోయావు.
మరి ఆ అమ్మాయి?
భ్రమే. మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి. అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేసావంటే? అంతెందుకే సీత రాముని అనుమానించిందంటే, సావిత్రి జమినీ గణేష్ అనుమానించిందంటే, శ్రీదేవి బోని.
వైసీపీ కార్యకర్తల పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. మేము ఓడిపోతాము మేము అని చెప్పి అందరూ చెప్తుంటే గెలుస్తున్నా అని చెప్పి వాళ్ళు భ్రమలో పెడుతున్నారు. అక్కడ గెలుస్తున్నాం గెలుస్తున్నాం గెలుస్తున్నామని. ఎందుకంటే బెట్టింగ్లు కాసి ఆస్తులు అమ్ముకోవాలి, రేపు పోలింగ్ ఏజెంట్లు రావాలి, పోలింగ్లు కట్టి జనం ఉండాలని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి గెలుస్తున్నాం గెలుస్తున్నాం అని చెప్పి భ్రమలో ఆయన అందరినీ, ఆయన భ్రమపడేది కాకుండా అందరినీ కూడా భ్రమలో ట్రాప్లో తీసుకెళ్తున్నాడు. దానికి ఈ వీడియో చేసి చూద్దాం, అర్థం చేసుకోండి. గెలిచేది కూటమి. నూట నలభై స్థానాలకు పైగా జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం రాబోతోంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఛాలెంజ్ చేశారో, ఏదైతే అనుకున్నారో ఈ రాష్ట్రం ముందుగా అభివృద్ధి దిశ తీసుకెళ్తాము. ఖచ్చితంగా రాబోయే కూటమి ఈ విషయం తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.